హలో, నేను మీ విశ్వనాయుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేటలో బజాజ్ ఎలక్ట్రానిక్స్లో షాప్లో షోరూంలో ఉన్నాను నేను. మరి షోరూంలో ఏసీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఫ్యాన్లు, మరి ఇక సరసమైనటువంటి ధరల్లో మరి సెల్ ఫోన్లు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, వివో V60, మరి ఇక ఇవి ఉంది, F31 series ఉంది, 5G. సరసమైనటువంటి మంచి ధరల్లో ఆఫర్లు కూడా ఇస్తూ మరి బజాజ్ ఎలక్ట్రానిక్స్ నరసరావుపేట branchలో మంచిగా కొనసాగుతూ ఉంది. చూస్తున్నారు కదా, నా మిత్రుడు, నా చిన్ననాటి స్నేహితుడు వెంకటస్వామి గారు ఇక్కడ మరి వర్క్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా, మంచి మంచి ఆఫర్లు ఇస్తూ భారతదేశపు అతిపెద్ద పండుగ ఆఫర్, 1 కోటి నగదు బహుమతులు. మరి సరసమైనటువంటి ధరల్లో వినియోగదారులకు మంచి సేవలు అందిస్తూ చూస్తున్నారు కదా, 3 ఫ్లోర్లు అన్నమాట. ఇది 3 ఫ్లోర్లు బిల్డింగ్. మరి ఇక అతిపెద్ద వ్యాపార సంస్థ ఇది అనమాట. ఎలక్ట్రానిక్స్ రంగంలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది మరి బజాజ్ ఎలక్ట్రానిక్స్ అని చెప్పక తప్పదనమాట. సెల్ ఫోన్ల కాడ నుంచి ఫ్రిడ్జ్లు, ఏసీలు, మరి ఇక ఫ్యాన్లు కాడ నుంచి కూలర్ల దగ్గర నుండి ప్రతీ దొరుకుతాయి అన్నమాట. వినియోగదారులు మంచిగా ఉపయోగపెట్టుకొని బజాజ్ ఎలక్ట్రానిక్స్లోనే మీరు వస్తువులు కొనాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మనం ఎంతో డబ్బును ఆదా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మా మిత్రుడు స్నేహితుడు మరి వెంకటస్వామి గారు మరి సెక్యూరిటీగా చేస్తున్నారు. ఆయన చూస్తే నాకు చాలా సంతోషం వేసింది. వాస్తవంగా చేయాల్సినటువంటి శ్రమ అవసరం లేదు ఆయనకి, కానీ పిల్లలకి చేదోడు వాదోడుగా ఉంటూ ఖాళీగా లేకుండా ఊరకెందుకులేమని చెప్పేసి ఆయన శ్రమ చేస్తున్నాడు. పిల్లల్లో నువ్వు వర్క్ చేయాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉండని చెప్పేసి మరి ఇక అన్నప్పటికీ ఖాళీగా లేకుండా చిన్నప్పటి నుంచి శ్రమ చేసినోడు కాబట్టి ఆయన మరి వర్క్ చేసుకుంటా మరి పిల్లలకు చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి నా మిత్రుడు వెంకటస్వామి గారిని అభినందిస్తూ ఉంటా. మరి ధన్యవాదాలు.